సిద్ధం సిద్ధం సిద్ధం. ఏపీలో ఎటు చూసినా సిద్ధం మానియా. రాష్ట్రంలో ఏ హోర్డింగ్స్ చూసినా సిద్ధమే. సిద్ధం పేరుతో రాష్ట్ర చరిత్రలోని అతిపెద్ద సభలు నిర్వహిస్తున్న వైసీపీ చివరి సభకు భారీ ఏర్పాట్లు చేసింది. నేడు అద్దంకి వేదికగా ఆఖరి సిద్ధం సభ జరగనుంది. చివరి సభకు పదిహేను లక్షల క్యాడర్ వస్తారని అంచనా వేస్తోంది. అయితే చివరి సభ కావడంతో జగన్ ఈ సభలో కీలక ప్రకటనలు చేస్తారని వైసీపీ నేతలు చెబుతున్నారు. సిద్ధం పేరుతో నిర్వహిస్తున్న నాలుగవ సభకు భారీ ఏర్పాట్లు చేసింది వైసీపీ. ఇప్పటికే మూడు సభల ద్వారా పార్టీ క్యాడర్కి ఫుల్ జోష్ తీసుకుని వచ్చిన జగన్ చివరి సభకు సిద్ధమయ్యారు. వారం రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తున్న నేపథ్యంలో ఈ చివరి సిద్ధం సభను గత వాటి కంటే గ్రాండ్ సక్సెస్ చేసి ఎన్నికల్లో సమరంలో దూకాలని చూస్తోంది వైసీపీ. ఇందుకోసం నేతలు భారీ ఏర్పాట్లు చేశారు. ఇక ఇప్పటి వరకు మూడు సిద్ధం సభలు నిర్వహించింది వైసీపీ. భీమిల్లో మొదటి సభ, దెందులూరులో రెండవ సభ, రాప్తాడులో మూడవ సభను నిర్వహించారు. ఇప్పటి వరకు జరిగిన మూడు సభల్లో క్యాడర్లో ఫుల్ జోష్ నింపారు జగన్. ముఖ్యంగా గత ఐదేళ్లలో తాను ఏం చేశానో చెప్తూనే గత ప్రభుత్వాలు ఏమి చేయలేకపోయాయి అనేది వివరించారు. సిద్ధం సభలకు ముందు పార్టీ క్యాడర్ కాస్త నిరుత్సాహంగా ఉన్నా సిద్ధం సభల తర్వాత చాలా యాక్టివ్ అయ్యారు. సిద్ధం సభల తర్వాత వైసీపీకి మరింత పాజిటివ్ వచ్చింది. అయితే ఇప్పటి వరకు జరిగిన సభలు ఒక ఎత్తు, చివరి సభ మరొక ఎత్తు అంటోంది వైసీపీ. వారంలోనే ఎన్నికల షెడ్యూల్ వస్తున్న నేపథ్యంలో ఈ సభను మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. చివరి భారీ బహిరంగ సభ కావడంతో ఈ సభలో సీఎం జగన్ కీలక ప్రకటనలు చేయనున్నారు. ఇక ఈ సభలో మేనిఫెస్టో ప్రకటిస్తామని పార్టీ నేతలు చెబుతున్నారు. గత నవరత్నాలకు మరిన్ని జోడించి మేనిఫెస్టో రూపొందించారు జగన్. ఇప్పటికే మేనిఫెస్టో రూపకల్పన కోసం కసరత్తు పూర్తి చేశారు. మహిళలు, రైతులు, యువతకు కొన్ని కొత్త పథకాలు ప్రకటిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక ఇప్పటి వరకు జరిగిన సిద్ధం సభలు పార్టీలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జోష్ను నింపాయి. ఇక చివరి సభతో ఎన్నికల రణక్షేత్రంలోకి దూకనుంది వైసీపీ. ఇవాళ అద్దంకిలో జరిగే సిద్ధం సభకు భారీ జన సమీకరణపైన దృష్టి పెట్టింది వైసీపీ. ఆరు జిల్లాల్లోని నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి లక్షలాది మందిని సభకు తరలించనుంది. పదిహేను లక్షల మందిని సభకు తరలించాలని వైసీపీ టార్గెట్ గా పెట్టుకుంది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా టార్గెట్ ఫిక్స్ చేసింది. ఆయా నియోజకవర్గాల్లోని వైసీపీ నేతలు, కార్యకర్తలు మండల వారీగా జనాన్ని సమీకరించే ఏర్పాట్లలో మునిగిపోయారు. వైసీపీ సిద్ధం సభకు అప్పుడే ప్రజలు చేరుకుంటున్నారు. గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి నుంచి వైసీపీ కార్యకర్తలు, అభిమానులు వేదిక వద్దకు చేరుకుంటున్నారు. నలభై మూడు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అభ్యర్థులు, పార్లమెంటు అభ్యర్థులు జనాన్ని సమీకరించే బాధ్యత చూస్తున్నారు. ప్రజలు ఇంటి నుంచి బయలుదేరి మళ్లీ తిరిగి వచ్చే వరకు కావలసిన ప్రయాణ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక వైసీపీ సిద్ధం సభ ఇదే చివరి కావడంతో పదిహేను లక్షల మందిని సమీకరించాలన్న పట్టుదలతో ఉంది వైసీపీ. ఇందుకోసం టెలివిజన్, సోషల్ మీడియాలో ప్రచారం నిర్వహిస్తోంది. అద్దంకి అంతటా భారీ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. లైవ్ టెలికాస్ట్ ద్వారా సిద్ధం సభను చూపించబోతున్నారు. కోటి మందికి పైగా సభను వీక్షించేలా సోషల్ మీడియా ద్వారా స్ట్రీమింగ్ ఇచ్చేలా ఏర్పాట్లు చేశారు.
ఈ సిద్ధం సభతో వైసీపీలో మరింత జోష్ నింపాలని హైకమాండ్ భావిస్తోంది. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. సభా ప్రాంగణమంతా వైసీపీ జెండాలతో నింపేసింది. అద్దంకి మొత్తం వైసీపీ జెండాలు, ఫ్లెక్సీలతో నింపేసింది. గతంలో భీమిల్లో ఐదు లక్షలు, దెందులూరులో ఏడు లక్షలు, అనంతపురంలో నిర్వహించిన సిద్ధం సభకు దాదాపు పది లక్షల మంది హాజరయ్యారు. ఈ సభకు అంతకు మించి జన సమీకరణ చేస్తోంది వైసీపీ. సిద్ధం చివరి సభ కోసం వైసీపీ ప్రచార గీతాన్ని కూడా తీసుకొచ్చింది. మా నమ్మకం నువ్వే జగన్ అనే పాటకు ఇప్పటికే కోటి వ్యూస్ వచ్చాయి. అంతేకాదు ఐదు లక్షల మంది ఈ పాటను డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ పాట సోషల్ మీడియాలోనూ ట్రెండింగ్లో ఉంది.